ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం పరిధిలోని పంతొమ్మిదవ వార్డు వెలమవారి వీధిలో గాలి కాలువలు, మురికినీటి నిల్వతో పాటు అడ్డంకులు ఏర్పడిన సమస్యపై డీటీవీ న్యూస్లో ప్రసారమైన కథనానికి దర్శి పురపాలక సంఘం అధికారులు స్పందించారు. పురపాలక సంఘం అధికారులు వెంటనే జేసీబీని రప్పించి మురికినీటిని సుమారు రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న జోము కాలువ వరకు తరలించారు. మురికి కాలువలో మట్టి, పిచ్చి మొక్కలు, గడ్డి తొలగించే పనులు పూర్తి చేయించి దోమల నియంత్రణ కోసం బ్లీచింగ్ పౌడర్ చల్లి దోమల మందు పిచికారీ చేశారు. దర్శి పురపాలక సంఘం కమిషనర్ మహేశ్వరరావు మాట్లాడుతూ జోము కాలువ వరకు తీసిన కాలువకు ఎవరికైనా హానికరంగా చర్యలు తీస్తే చట్టపరమైన చర్యలు తప్పనిసరి అని హెచ్చరించారు. అలాగే గృహాల నిర్మాణాల కోసం సరైన అనుమతులు తీసుకోవాలని, సిబ్బందికి సంబంధిత స్థల యజమానులకు నోటీసులు పంపించాలని సూచించారు. ఈ చర్యల వల్ల ఈ ప్రాంత ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీర్ఘకాలికంగా ఉన్న ఈ సమస్య పరిష్కారమైనందుకు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.